ఐదు కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తామని నమ్మబలికి వడ్డీగా అరవై లక్షల రూపాయలు ముందుగా తీసుకురమ్మని, ఆ విధంగా తెచ్చిన అరవై అరవై లక్షల రూపాయలను దోచుకొని పరారైన నిందితులను ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేసి వారి వద్ద నుండి అరవై నాలుగు లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ కేంద్రంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, ఐదు కోట్ల అప్పు ఇప్పిస్తామని నమ్మబలికి అరవై లక్షల నగదును కాజేసిన నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి అరవై లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా డబ్బులు కాజేసి పారిపోయిన గంగమ్మ, కందెల వీరమ్మ, కందెల అనుపమలను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తుండగా కందల గణేష్, మల్లికార్జున్, విజయ్, రాజు, వీరన్నలు పరారీలో ఉన్నట్లు ఎస్పీ వివరించారు. ఈ కేసును చాకచక్యంగా వ్యవహరించి ఛేదించిన మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజుతో పాటు one one town inspector Sudhakar, S I Shekhar వారి సిబ్బంది, టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున వారి సిబ్బంది, వారికి సహకరించిన రూరల్ పోలీస్ సిబ్బందులను ఎస్పీ అభినందించారు.
నేనేనా?
లో crime number two hundred twenty two hundred twenty four by twenty four under section three nought four three nought nine four B N S S robbery కింద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఇందులో మనకి విక్టిమ్ మొహమ్మద్ అబ్దుల్ సమీరా అని చెప్పేసి, ఇతను నిజామాబాద్ నుంచి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ఎమర్జెన్సీగా అర్జెంట్గా డబ్బులు అవసరం అని చెప్పేసి ఒక మధ్యవర్తి విజయ్ అనే మధ్యవర్తిని కలిసిన తర్వాత, ఈ విజయ్ నేను మీకు ఇమీడియట్గా ఒక ఫైవ్ క్రోర్స్ వరకు నేను ఇప్పిస్తా అని చెప్పేసి నమ్మిస్తాడు. నమ్మించిన తర్వాత మిర్యాలగూడలో మీకు లోన్ ఇప్పిస్తాము, అక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళు మీకు ఇస్తారని చెప్పి నమ్మించిన తర్వాత ఇమీడియట్గా ఒక నైంటీ ల్యాక్స్ వరకు విజయ్ మన విక్టిమ్ సమీరాకి ఇచ్చి ఆయన దగ్గర నుంచి ప్రామిసరీ నోట్స్, బ్లాంక్ చెక్స్ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. అయితే తీసుకున్న తర్వాత ఈ ఫైవ్ క్రోర్స్కి సిక్స్టీ ల్యాక్స్ వరకు ఇంట్రెస్ట్ కూడా మీరు ఇవ్వాల్సి వస్తుంది, నాకు ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది ముందే ఇవ్వాలి మీరు అని చెప్పేసి మాట్లాడిన తర్వాత నైంటీ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా టూ త్రీ డేస్లోనే మీ నైంటీ ల్యాక్స్, మేము ఇచ్చిన నైంటీ ల్యాక్స్ ప్లస్ ఈ సిక్స్టీ ల్యాక్స్ అంటే మొత్తం వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మీరు మళ్ళీ రిటర్న్ తీసుకుని రండి, మీ మాకు ఇంట్రెస్ట్ ఇవ్వండి, మేము దాని తర్వాత మీకు ఫైవ్ క్రోర్స్ ఇస్తామని చెప్పి నమ్మిస్తారు. నమ్మించిన తర్వాత మన విక్టిమ్ మనం నిన్న మన మిర్యాలగూడకి వచ్చిన తర్వాత వీళ్ళు ఇచ్చిన నైంటీ ల్యాక్స్ తీసే తీసేసుకొని మళ్ళీ వాళ్ళు ఇచ్చిన ప్రామిసరీ నోట్స్, చెక్స్ అవన్నీ కూడా రిటర్న్ ఇచ్చేయడం జరుగుతుంది. మిగతా సిక్స్టీ ల్యాక్స్ ఇంట్రెస్ట్ అమౌంట్ ఏది ఉంటుందో అది వాళ్ళ బ్యాగ్ పక్కన పెట్టి వీళ్ళందరూ మా కూర్చొని మాట్లాడి తింటున్నప్పుడు వాళ్ళని బంధించి ఆ బ్యాగ్ తీసుకొని వాళ్ళు పారిపోతారు. పారిపోయేటప్పుడు వాళ్ళ డ్రైవర్ చూసి చెప్పగానే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ ముగ్గురు ladies A seven, A eight, A nine, ఇంకా మిగతా A one, A two, A three, A four, A five, A six వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ బంధించి బయటికి రావడం చేసి వాళ్ళు ఇమీడియట్గా హండ్రెడ్ డయల్కి కాల్ చేయడం జరిగింది. మన డిఎస్పీ గారికి నోటీసులు పెట్టగానే డిఎస్పీ గారు మూడు టీం ఫామ్ చేసి ఎమ్మటే రాత్రి లోపల రాత్రి నైన్ థర్టీ సుమారు ఆ టైంలో మాకు హండ్రెడ్ డయల్ వస్తుంది. మార్నింగ్ కల్లా మనము వీళ్ళ ఈ ముగ్గురు లేడీస్ దగ్గర నుంచి కూడా మనము వీళ్ళందరినీ మనం పొద్దున పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆ పోయిన మొత్తం సిక్స్టీ ల్యాక్స్ అమౌంట్ కూడా మనం మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళని ఈ విక్టిమ్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ డ్రైవర్ అందరినీ కూడా వీళ్ళు రాళ్ళతో కొట్టడం జరిగింది. ఇందులో మనం మెయిన్గా అక్యూజ్ మనకి ఏ వన్ కొండేల గణేష్ అలియాస్ ప్రవీణ్, ఇంకోటి ఏ త్రీ విజయ్. ఇతని మీద వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ సిమిలర్ మోడస్ ఆపరాండి మీద ఇట్లానే మేము లోన్ లోన్లు ఇప్పిస్తామని చెప్పేసి ఫ్రాడ్ చేయడంలో ఆల్రెడీ ఎల్బీ నగర్లో కూడా ఒక కేసు రిజిస్టర్ అయి ఉంది. Same under section three eighty four four twenty cheating case కూడా ఒకటి ఉన్నది. ఇది వీళ్ళది సెకండ్ అఫెన్స్ అండి. ఈ సేమ్ మోడస్ ఆపరాండి మీద ఎవరు కూడా మీకు లోన్ ఫ్రీగా ఇస్తారు లేకపోతే ఇంత పెద్ద అమౌంట్కి ఇంత మీరు ఇంత అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందని చెప్తే మీరు ఎక్కడ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ప్లీజ్ ఈ వెరిఫికేషన్ అన్ని ప్రాపర్గా చేసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉన్నది. ఇందులో.